మొదటిగా దేవాడి దేవునికి నా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నా. ఈ స్థితిలో ఇలా సాక్షిగా నిలబెట్టినందుకు, సమయం ఇచ్చిన సేవకులకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నా. మరి నాకు ముందు ఒక మూడు సార్లు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది, మూడు సార్లు అబార్షన్ అయింది. ఈసారి ఎలా అయినా జాగ్రత్తగా ఉండాలి అనుకుంటూ ఈసారి ఒకసారి కన్ఫర్మ్ అవ్వగానే మేము హాస్పిటల్కి వెళ్ళాము. వెళ్ళినప్పుడు వాళ్ళు స్కాన్ చేసి గర్భసంచిలో ప్రెగ్నెన్సీ లేదు, ట్యూబ్లో ఉంది, ట్యూబ్లో ఉండి కూడా అది రప్చర్ అయింది, అంటే ఏంటో పగిలినట్టు అయిందంట. ఆ రిపోర్ట్ చూసి విజయశ్రీ గారు వెంటనే వేరే పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళండి, అను హాస్పిటల్కి కానీ ఆయుష్ హాస్పిటల్ కానీ తీసుకెళ్ళండి అని అన్నారు. మేము ఆ వెంటనే ఆమె చూడను కూడా చూడలే, ఇంకా వెంటనే తీసుకెళ్ళిపోండి, ఏ నిమిషంలో అయినా ఆ పిల్ల పెయిన్ రావచ్చు, అది తట్టుకోలేరు అని అన్నారు. మేము వెంటనే మేము బయలుదేరి ఇంటికి వచ్చేసాం. ఏం చేయాలో తోచలేదు. తెలిసిన వాళ్ళందరికీ ఆ రిపోర్ట్స్ పెట్టాం, అందరూ ఒకటే మాట, వెంటనే అది ఎమర్జెన్సీ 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 అన్నాం. జ్యోతి అక్కకు కూడా పెట్టాము. అక్క గైనకాలజిస్ట్ చూసే వాళ్ళు ఉన్నారు, త్వరగా తీసుకొచ్చే రాజేష్ అని అన్నారు. వెంటనే అక్కడికి హాస్పిటల్కి వెళ్ళాము. వాళ్ళు కూడా మళ్ళీ మొత్తం స్కానింగ్స్ చేశారు. నేను క్లుప్తంగా చెప్తున్నాను. మొత్తం స్కానింగ్స్ చేశారు, ఆ రిపోర్ట్స్ వచ్చినాయి. ఆ మేడం చూడటానికి వచ్చేలోపు టైం పట్టిద్ది అన్నారు, వేరే సర్జరీ చేస్తున్నారు, అది అయిపోలోపు వస్తారన్నారు. ఇంకా ఆ బెడ్ మీద ఉండి నేను స్తుతులు చెప్తున్నా, నువ్వు నన్ను స్వస్థపరిచి త్వరగా ఇక్కడ నుండి ఇంటికి తీసుకెళ్ళిపోయేసా, ఏం చేస్తావో తెలీదు, ఎలా చేస్తావో తెలీదు, నువ్వు చెయ్యేసే అని ఒకటే చెప్తున్నా. ఎందుకంటే ఆ నిమిషం మా చేతిలో ఉన్న డబ్బులు కూడా లేవు. ఏదైనా కానీ ఇంకా అక్కడ కూర్చుని అక్కడ బెడ్ మీద ఉండి స్తుతులు చెప్పుకుంటూ పాటలు పాడుకుంటూ ఉన్నా. ఉన్నప్పుడు ఆ మేడం ఆరింటికి వచ్చారు, మేము నాలుగింటికల్లా వెళ్ళినట్టున్నాము. మేడం రిపోర్ట్స్ చూసి అసలు ఏం ప్రాబ్లం లేదుగా అని అన్నారు. ఇంతలో ఆ గడ్డ ఏమైందో తెలీదు, ఆ రచ్చర్ ఏమైందో తెలీదు, ఆ ప్రెగ్నెన్సీ ట్యూబ్లో కూడా ఏం ప్రాబ్లం లేదు, మొత్తం ఏం లేదు అసలు నీకు అని అనేశారు. అది నిజంగా అది రోజులు కూడా కాదు, కొన్ని గంటల వ్యవధిలోనే దేవుడు గొప్ప కార్యం చేశాడు. ఆ తర్వాత మళ్ళా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది కొన్ని నెలల తర్వాత. అయితే నేను దీనికి ముందు నేను ప్రార్థన చేసుకున్నా, అయ్యా నీ వాగ్దానం ఇవ్వండి, నీ వాగ్దానం ఇవ్వండి అని అన్నప్పుడు ఒక స్త్రీల కొడుకులో, స్పెషల్ స్త్రీల కొడుకులో దేవుడు నాతో మాట్లా, నిత్యంగా నిర్ణయ కాలమందు నీ గర్భం తెరిచేదని, నీ నోట నవ్వు నుంచేదని అని అన్నాడు దేవుడు. అలాగే గర్భాన్ని తెరిచాడు.
అయితే దీనికి ముందు నేను హన్నా గురించి ఒక బుక్ చదువుతున్నప్పుడు హన్నా నోటమ్మట దేవునికి ఇష్టమైన ప్రార్థన వచ్చేంత వరకు కూడా దేవుడు గర్భాన్ని ఇవ్వలేదంట. నేను అదే అడుగుతున్నా, నీ చిత్తానుసారమైన ప్రార్థన నా నోటను వచ్చే రావటానికి కూడా సహాయం చేసా, ఎలా ప్రార్థించాలో నాకు తెలియదు అని చాన్నాళ్ళు అదే ప్రార్థన చేస్తున్నప్పుడు ఐజయ్ గారి ద్వారా దేవుడు నాతో మాట్లాడారు, మనం ఇక్కడ వారం కాదు మరలా తిరిగి రమ్మని దేవుడు పిలుస్తున్నారు అని. ఆ వాక్యం మొత్తం విన్నప్పుడు నేను నిర్ణయం తీసుకున్నా, నీ కొరకు పెంచడానికి భూమి మీద నాకు ఒక ఆత్మనివ్వేసయ్యా అని నేను ప్రార్థన చేసినప్పుడు అది ఆ ప్రార్థన నా నోటను వచ్చిన కొన్ని నెలల్లో దేవుడు నా గర్భాన్ని తెరిచాడు. అంటే అప్పుడు వరకు అయితే ఇన్నిసార్లు పోతుంది కదా, నేను తట్టుకోలేకపోతున్నా, శారీరకంగా మానసికంగా నేను బలహీనరాలను అయిపోతున్నాను ఏసయ్యా, నాకు బలాన్ని దయచేయండి, మీరు నేను కాపాడ నేను జాగ్రత్తగా ఉండాలనుకుంటున్నాను, నా వల్ల కావట్లేదు, నువ్వు జాగ్రత్త చేసే దాన్ని అని ప్రార్థన చేసినప్పుడు దేవుడు మరి ఎలా జాగ్రత్త చేశాడు అనడానికి రుజువు ఏంటంటే, కన్ఫర్మ్ అయిన వెంటనే మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాం, అమెరికన్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కన్ఫర్మ్ అయింది, బాగానే ఉందమ్మా, కొన్ని రోజుల తర్వాత మళ్ళీ చెకప్ చేస్తామని అన్నారు. ఇంటికి వచ్చిన నై రోజు నుండి విపరీతమైన జ్వరం. ఆ రోజు నైట్ అంతా నిద్రపోలేదు, ఎంత జ్వరం అంటే అసలు మంటలు వస్తున్నట్టుగా. ఆ వెంటనే మళ్ళీ మేము హాస్పిటల్కి వెళ్ళాము. వెళ్ళినప్పుడు వాళ్ళు చూసి చెకప్స్ అన్నీ చేసి డెంగ్యూ జ్వరం అమ్మ అని అన్నారు. కన్ఫర్మ్ అయ్యి అప్పటికి మూడు రోజులే ఆ డెంగ్యూ జ్వరంలో ఇప్పుడు కూడా అబార్షన్ అయిద్దేమో అనుకున్నాను. నేను అప్పచెప్పాను కదా దేవుడికి, అయ్యా నా వల్ల నేనైతే జాగ్రత్త చేయలేను, నేను జాగ్రత్తగా ఉండడం నాకు చేత కాదు, నువ్వు జాగ్రత్త చెయ్యు, నువ్వు కాపాడు దేన్నైనా కానీ అన్నప్పుడు అంత డెంగ్యూ జ్వరంలో కూడా చాలా రోజులు బాధపడ్డాను. అంత జ్వరంలో కూడా ఆ జ్వరం కూడా బిడ్డను ఏం చేయలేకపోయింది. ఆరోగ్యకరమైన అందమైన ఆ బిడ్డ నాకు దేవుడు ఇచ్చాడు. అందరూ అన్నారు డెంగ్యూ జ్వరం వచ్చిన వాళ్ళ డెంగ్యూ జ్వరం వస్తేనే ప్రెగ్నెన్సీ ఉండడమే గ్రేట్ అన్నట్టు మాట్లాడారు. అందులోనూ డెంగ్యూ జ్వరం వచ్చిన వాళ్ళు పిల్లలు ఎఫెక్ట్ అవుతాయంటే ఏదో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయంట. కానీ ఏ ప్రాబ్లం లేదు పిల్లోడికి, అన్నీ చక్కగా దేవుడు చేశాడు. అయితే హాస్పిటల్ నార్మల్ డెలివరీ అవ్వడానికి కూడా దేవుడు ఎంతో కృప చూపించారు. దీని విషయంలో అయితే నిజంగా నేను చాలా ప్రార్థన చేశాను, మీరందరూ నా కోసం చేస్తూనే ఉన్నారు.
ఆ పెయిన్స్ వస్తున్నప్పుడు రెండుసార్లు నేను తట్టుకోలేకపోయాను. హాస్పిటల్ లోపల లేబర్ రూమ్కి తీసుకెళ్ళినప్పుడు నేను ఫస్ట్ నుండి ఒకటి చేస్తున్నా, నన్ను ఎవ్వరు తిట్టకూడదు ఏసయ్యా, నన్ను ఒక్క మాట కూడా అక్కడ ఎవ్వరు అనకూడదు, నేను ఉట్టిగా గాయపడిపోతాను, నన్ను చిన్న మాట కూడా ఎవ్వరు అనకూడదు అని అన్నాను. అదంతా దేవుడికి చెప్పా. అంటే ఆ పెయిన్స్లో అందరు తిడతారంట, నన్ను ఎవ్వరు ఏమనకూడదు, కనీసం నా చే నా ఒంటి మీద చేయేసి నన్ను కొట్టను కూడా కొట్టకూడదు, నువ్వే చూసుకో యేసయ్యా, నువ్వు నాతో ఉండు, ఇదే పాట మాట, నువ్వు నాతో ఉండు, నువ్వు నాతో ఉండు, నాకు నార్మల్ డెలివరీ అవ్వాలి. ఆ పెయిన్స్ వస్తున్నప్పుడు కూడా నార్మల్ డెలివరీ చేస్తున్నందుకు నీకు స్తోత్రం వేసే, స్తోత్రం వేసే, స్తుతులు చెప్తూనే ఉన్నా. స్తుతి మన స్థితిని మార్చిద్దని నేను విశ్వసించాను. అక్కడ నిజంగా చెప్పాలంటే టూ టైమ్స్ లేబర్ రూమ్లోకి వెళ్ళాను, పెయిన్స్ తట్టుకోలేకపోతున్నాను. రెండో రెండోసారి వచ్చినప్పుడు ఆ మేడం ఎంత గట్టి తిట్టిందంటే, ఇది తట్టుకోలేకపోతున్నావు కదా, నీకు సిజేరియన్ చేసేస్తాను, వద్దు మేడం నేను వెళ్ళిపోతాను బయటికి అని అన్నాను. బయటకు వెళ్ళిపోతాను, ఇంకా గట్టిగా పెయిన్స్ వస్తేనే వస్తాలండి, సిజేరియన్ వద్దు సిజేరియన్ వద్దు అని చెప్పి అన్నా. సరే మరి అయినా నీకు రేపు ఈవినింగ్ వరకు టైం ఉంది, నువ్వు ఇలా ఏడ్చి గగ్గోలు పెడితే ఊరుకునేది లేదు, సిజేరియన్ చేసేస్తాము, నువ్వు తట్టుకోలేకపోతున్నావు కాబట్టి అని అన్నారు. సరే అని ఇంకా ఒంటి గంటకి అలా పెయిన్స్ బాగా ఎక్కువైపోతున్నాయి. నేను అనుకున్నా ఆ లోపల నుండి బయటకు వచ్చేసేటప్పుడు మళ్ళీ పెయిన్స్ బాగా వస్తాయంట కదయ్యా, ఆ పెయిన్స్ వచ్చేటప్పుడు ఆ డాక్టర్ అక్కడ ఉండకూడదు, ఆ డాక్టర్ కోపం ఉన్నట్టుంది, ఆ డాక్టర్ అసలు ఉండకూడదయ్యా నాకు డెలివరీ చేయటా డెలివరీ చేసేటప్పుడు అనుకున్నా. నిజంగానే అసలు ఆ డాక్టర్ కాదు కదా, ఏ డాక్టర్ అక్కడ లేరు. రియల్ పెయిన్స్ వచ్చినప్పుడు ఏ డాక్టర్ అక్కడ లేరు. హెడ్ నర్సెస్ చక్కగా ఇంకా వాళ్ళు నాకు పరిచయం చేశారు, నా కాళ్ళు నిమ్మడం, నన్ను తల్లిలాగా దగ్గరుండి ఏం కాదులే అమ్మా నువ్వు ఓర్చుకో ఓర్చుకో అని. ఆ మాటలు ఎవరు చెప్పరంటండి, చాలామంది తిడతారని చెప్పాను నాకు. కానీ నిజంగా దేవుడు వారికి ఆ మనసు దేవుడే ఇచ్చాడు. ఆ టైంలో వాళ్ళు నన్ను ఓదార్చారు, బుజ్జగించారు. డెలివరీ అయ్యేంత వరకు వాళ్ళల్లో దేవుడు ఉండి నాకు పరిచర్య చేశాడు అంతే. ఆయన నాతో ఉన్నాడు, చక్కగా నార్మల్ డెలివరీ అవడానికి కృప చూపించాడు. మరి పుట్టిన పుట్టిన రెండు గంటల్లోనే బాబుకి జాండీస్ ఉన్నాయని అన్నారు, బ్లడ్లో ఇన్ఫెక్షన్ అన్నారు, బాక్స్లో పెట్టారు. బాధపడ్డాము. సంఘం అంతా ప్రార్థన చేశారు. అన్న వాళ్ళకి చెప్తే ఆశ్చర్యరీతిగా మరి స్వస్థపరిచారు. అంటే ఎక్కువే ఉన్నాయంట, అంత త్వరగా రికవర్ అయ్యారంటే గ్రేట్ దేవుని కార్యం. అది కూడా దేవుడు ఇలా గొప్ప కార్యం చేశాడు, దేవునికి మహిమ కలుగును గాక.
అలాగే అమ్మా.
రెండు మాటలు రెండు మాటలు.
దైవజనులకు వందనాలు. అలాగే మన షాలోం సంఘ విశ్వాసులకు, పెద్దలకు అందరికి కూడా నా వందనాలు. మరి నా జీవితంలో దేవుడు అన్నీ ఇన్ని కాదు, ఎన్నో మేళ్ళు సంఘంలో చిన్నప్పటి నుంచి ఎదుగుతూ డే బై డే సంవత్సరం వెంబడి సంవత్సరం కూడా దేవుడు కృప చూపిస్తూ నన్ను బలపరుస్తూ అన్నింటిలోనూ నాకు తోడుగా ఉన్నాడు. అలాగే చదువుల్లోనేమి, చదువుల తర్వాత వివాహ వయసు వచ్చినప్పుడు యవనస్తుల కూడికల్లోనైతే ఏంటి, అలాగే పెద్దలు నన్ను చిన్నప్పటి నుంచి చూస్తూ యవనస్తుల కొరకు ఎక్కువగా ప్రార్థించిన వారిలో మామగారు ఒకరు, లిడియా మామగారు. మరి నా వివాహానికి సంబంధించి మరి పాస్టర్ గారు అయితేనేమి, మరి రామలక్ష్మక్క అయితేనేమి, చాలామంది పెద్దలు అందరూ కూడా పట్టించుకొని చక్కని వివాహం జరిగించి, వివాహం తర్వాత ఈ బాబు పుట్టడానికి కూడా ప్రార్థించిన వారిలో మీ అందరూ ఉన్నారు. మీ ప్రార్థన కూడా చాలా గొప్పది. ఎందుకంటే ఎవరు కూడా అలా చేయరు. ఎందుకంటే నేను ప్రార్థనలో పాల్గొన్నప్పుడు ఇలా వివాహాలు అవని వాళ్ళ కొరకు కానీ, గర్భంతో ఉన్న స్త్రీల గురించి కానీ నేను కూడా ప్రార్థనలు గడిపేవాడిని. అలాగే మీ అందరూ కూడా చక్కగా ప్రార్థన చేయటం వల్ల మూడు సార్లు ఫెయిల్ అయినప్పటికీ నాలుగోసారి అది నిలబడి చక్కగా ఈ బాబు రూపంలో ఇలా దాల్చిందంటే అది మీ అందరి ప్రార్థనే. అందరి బట్టి పేరు పేరున ప్రతి ఒక్కరికి, యవనస్తులకి, పెద్దలకి, విశ్వాసులకి, అలాగే సంఘ కాపరికి మీ అందరూ కూడా నా నిండు హృదయ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఇందుని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడి దేవుని ఇచ్చిగాక.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా. పేరు కూడా ప్రకటిస్తున్నాం, శామ్యూల్ విశ్వాస్ బండి. బండి అంటే మోటార్ సైకిల్ కాదు, ఇంటి పేరు బండి. శామ్యూల్ విశ్వాస్. ఇప్పుడు తేజ చక్కగా సాక్ష్యం చెప్పింది కదా వివరంగా. ఈమె సండే స్కూల్ టీచర్ అండి, అందుకే పిల్లలకి ఎలా చెప్పిద్దో మీకు కూడా అలాగే చెప్పింది. ఇంకా వాస్తవంగా ఏంటంటే డ్యాన్స్ కూడా వేయగలదు, కానీ ఇప్పుడు వేసే పరిస్థితి కాదు. కాబట్టి దేవుడు వీళ్ళిద్దరిని కూడా చక్కగా జతపరిచారు. విజయ్ కుమార్ అక్క గారి పాత్ర కూడా ఉంది దీనిలో, విజయ్ కుమార్ గారి అక్క గారి పాత్ర కూడా ఉంది. అందరూ ప్రార్థన చేశారు. దేవుడికే మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. ఓకే, ఇప్పుడు మనం ముగింపు ప్రార్థన చేసుకున్న తర్వాత కింద ఏర్పాట్లు చేశాక మీకు పిలుపు వస్తుంది. అందరూ తప్పకుండా సందు రవి కుమారుడు ఏర్పాటు చేసిన విద్యలో పాల్గొనాలని మీకు అందరూ కూడా ప్రభు పేరు మనం చేస్తున్నాను.